లేకపోతే ఇదేమి అద్భుతమైనటువంటి అంశం కాదు.
హ్మ్.
One of the key point, no doubt.
హ్మ్. హ్మ్.
గ్రామీణాభివృద్ధి శాఖ ఖచ్చితంగా కీలకమైంది.
అవును.
కానీ నిధుల ఫ్లోటింగ్ ఉండే వ్యవస్థ కాదు, ఓ రకంగా బర్డెన్ శాఖ అది.
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ నెత్తిన ఇప్పుడు ఎట్లాంటి బర్డెన్ ఉంటుందంటే, కేంద్రం నుండి నిధులు నా పల్లెలకి తేవాలి.
హ్మ్. అవును.
వాస్తవంగా కేంద్రం ప్రత్యేకించి పల్లెలకంటూ నిధులు ఇవ్వదు, పల్లెలకి ఇచ్చేది ఆర్థిక సంఘం నిధులు ఇస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ రావడం వల్ల ఒక మంచి జరుగుతుంది.
హ్మ్.
ఏంటి అంటే పంచాయతీలకి డబ్బులు రావట్లేదని ఆయన అనేక సార్లు చెప్పారు కదా.
అవును.
పంచాయతీలకు రావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఆపేస్తుంది జగన్మోహన్ రెడ్డి, అందువలన పల్లె పంచాయతీలకి అభివృద్ధి జరగట్లేదని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక విషయం తెలుస్తుంది ఆయనకి కూడా.
హ్మ్.
ఎట్లాంటిదంటే పంచాయతీలకి నిధులు వస్తున్నాయి, కానీ పాత బకాయిలకి చెల్లిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎలాగా? మామూలుగా పంచాయతీలకు ఆదాయం ఏంటి? లోకల్గా ఏ షాపులు అద్దెకిచ్చుకోవడము, లేకపోతే ఏదన్నా భూములు లీజుకి ఇచ్చుకోవడము, ఇట్లాంటివి చేస్తూ పన్నులు వసూలు చేయాలి
హ్మ్. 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 హ్మ్.
అన్నీ.
అవును.
సాధారణంగా పల్లె ప్రాంతాల్లో పన్నులు వసూలు చేయడానికి ఒత్తిడి అవుతాడు ఏ నాయకుడు కూడా, ఎందుకంటే మళ్ళీ ఓట్లు పోతాయి లోపల పంచాయతీ లెవెల్లో.
హ్మ్. ఆ! అవును. అవును. అక్కడ వ్యతిరేకత రాకూడదు.
దాంతో పన్నుల వసూళ్లు వందకి ఎనభై శాతం ఉండదు.
హ్మ్.
ఎప్పుడన్నా అమ్ముకునే టైంలో కడతారు పన్ను, అప్పటిదాకా బకాయి పెట్టుకుని అమ్ముకునే టైంలో కడతారు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
సొంతగా ఇష్టపడి కట్టేటటువంటి వాళ్ళు ఉంటారు, అది మొత్తం తక్కువ ఇది ఉంటుంది.
అవును. హ్మ్.
అసలు పంచాయతీ మొత్తానికి ఆదాయం ఏముంటుందని, కానీ ఖర్చే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ పన్నులు తప్పించి ఇంకొక ఆదాయం లేదు కదా,
ఆదాయ మార్గాలు పెంచాలంటే ఇంకేముంటది? ఇంక ఇదొకటే.
ఏముంటుంది?
హ్మ్.
ఇప్పుడు అక్కడ వాళ్ళకు వచ్చేటటువంటి ఖర్చులు చూస్తే ఊళ్ళో కరెంటు బిల్లుల, అలాగే శానిటేషన్, ఉద్యోగుల జీతాల, ఈ కట్టాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ఇవి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు వీటికి వెళ్ళిపోతున్నాయి.
ఇంతకుముందు స్వచ్ఛ భారత్ లాగా స్వచ్ఛాంధ్ర టాక్స్ అనేది ఏసేవారు. అప్పుడు కూడా బాబు గారు ఉన్నప్పుడే. ఇప్పుడు మళ్ళీ అలా అలాంటియేమన్నా స్టార్ట్ చేస్తారేమో.
ఆల్రెడీ అది కొనసాగుతోంది. చంద్ర ట్యాక్స్ ఏమి మధ్యలో ఏమి ఎత్తేయలేదు.
కొనసాగుతుందా? హుహు. హ్మ్.